Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ మిమ్మల్ని హేట్ చేస్తున్నారా లేదా లవ్ చేస్తున్నారా అనేది ఈ రీడింగ్లో చూద్దామండి. Nine of Pentacles, Ten of Pentacles, Five of Wands, the High Priestess, Justice, Four of Pentacles, Queen of Wands, the Star and King of Pentacles. Okay, ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని హేట్ చేస్తున్నారా లేదా లవ్ చేస్తున్నారా అనేది ఈ రీడింగ్ అండి. ఇక్కడ మీ పర్సన్ తన ఫ్యామిలీలో ఎవరైతే హై ప్రిస్టెస్ ఉన్నారో, తన ఫ్యామిలీలో ఎవరైతే హై ప్రిస్టెస్ ఉన్నారో వారితో కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారండి. వారితో కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ మీ విషయంలో అయితే మిమ్మల్ని చాలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, చాలా పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని దూరం చేసుకోవాలనుకోవట్లేదు. మీ విషయంలో చాలా అట్రాక్ట్ అవుతున్నారు మీ పర్సన్. అండ్ చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు, చాలా రొమాంటిక్ థాట్స్తో ఉన్నారు మీ మీద. అండ్ చాలా హోప్తో ఉన్నారు ఈ రిలేషన్లో. ఎందుకు ఇంత హోప్తో ఉన్నారంటే మీకు జస్టిస్ని ఇవ్వాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో న్యాయం చేయాలనుకుంటున్నారు. ఓకే, తన ఫ్యామిలీ మెంబర్లు ఎవరైతే హై ప్రిస్టెస్ ఉన్నారో వారితో కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడ ఏంటి అంటే మీ రిలేషన్ పరంగా ఇక్కడ ఫ్యామిలీ ప్రాబ్లం ఉంది. సో మీ పర్సన్ ఇక్కడ ఫ్యామిలీతో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏం చేయాలనుకుంటున్నారంటే ఫ్యామిలీని ఒప్పించడానికి ట్రై చేస్తున్నారు. ఒప్పుకోకపోతే ఒకవేళ ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకుని మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు. లేదు, కొంతమంది పర్సన్స్ ఎలా ఉన్నారంటే, కొంతమంది పర్సన్స్ కెరియర్లో ఇంకా వెల్ సెటిల్ కాకపోతే కెరియర్లో తను హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే ఫైనాన్షియల్ పరంగా తను కెరియర్లో వెల్ సెటిల్ అవ్వాలనుకుంటున్నారు. అండ్ ఫైనాన్షియల్ పరంగా ఇండిపెండెంట్ అయిన తర్వాత మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, ఈ రిలేషన్కి జస్టిస్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ టూ సిచ్యువేషన్ ఉన్నాయి, ఒకటి ఫ్యామిలీ సిచ్యువేషన్ ఉంది, ఒకటి కెరియర్ సిచ్యువేషన్ ఉంది. ఎవరికి ఏది రిజనేట్ అవుతుందో అది తీసుకోండి, ఓకేనా? సో డెఫినెట్గా మీ పర్సన్ అయితే ఇక్కడ మిమ్మల్ని 100% లవ్ చేస్తున్నారు.